MYTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం రామ్నగర్లోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద ఉన్నాము. హనుమత్ దీక్షలు వేసుకొని ఎంతోమంది స్వాములు ఇక్కడ ఉంటున్నారు. వారిని హనుమత్ దీక్ష విశేషాలు అడిగి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
జై శ్రీరామ్. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామాగ్రగణ్యం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసం. సంకట విమోచన హనుమానుని స్మరించుచుండుమురా, సర్వ సంకటములు తొలగునురా, సర్వ సంకటములు తొలగునురా. శ్రీ సంకట విమోచన హనుమానుని.
జై హనుమాన్. స్వాములు, మేము ఇక్కడ రామ్నగర్ దేవస్థానంలో ప్రతిసారి మాలలు వేస్తాము, ఇక్కడనే ఉంటాం, పూజలు చేసుకుంటాం. మంచిగా మంచి అనిపిస్తుంది. అన్ని సవలతులు, వెనక ట్యాంక్ ఉన్నది, మా హనుమాన్ టెంపుల్ వెనక ఇక్కడనే స్నానం చేస్తాం. పక్కపొంటి సంఘం ఉన్నది. మేము ఎంతమంది మాలలు వేసినా కానీ పక్కపొంటి సంఘంలోనే వండుకుంటాం. ఓ 30, 40, 50 మంది దాకా, 60 మంది దాకా అలా వండుకోవచ్చు. వెనకాలనే స్నానం చేయొచ్చు మంచిగా. ఇక్కడ పూజలు చేసుకోనికి మంచిగా ఉన్నది. ఇక్కడ రామ్నగర్ హనుమాన్ దేవస్థానం. ఇక్కడ ఇప్పటికీ భజన చేపిస్తాము, పొద్దున సాయంత్రం భజన చేస్తాము. మళ్ళీ 12 తారీఖు భిక్ష ఉన్నది. ఇక్కడ ఆర్కెస్ట్రా వాళ్ళతోని భజన ఉన్నది. ప్రతి సంవత్సరం చేయిస్తాము. ఇక్కడ బాగుంటుంది.